హకీంపేట పోలేపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నాకు పోలేపల్లి అంటే చాలామంది యువకులు నాతోకి వస్తుంటే చెప్తుంటా, కుప్పలు కుప్పలు వెళ్తారు యువకులు, వందల మంది యువకులు ఉంటారు. యువకులు ఏ ఊర్లో అయితే ఉంటారో ఆ ఊరు అద్భుతంగా అభివృద్ధి చెందుతుంది. ఈ ఊర్లో యువకులను చూస్తే నేను చాలాసార్లు అన్నా నా దగ్గరకు వచ్చేటోళ్ళకి అందరికీ, అరే మీలాంటి యువకులు ఉండాలి, ఉంటే ఊరు మొత్తాన్ని మనం ఎంత అనుకుంటే అంత అభివృద్ధి చేయొచ్చు అనుకున్నా. ఈరోజు అవకాశం వచ్చింది, సర్పంచ్ ఎన్నికలు వచ్చినాయి. నేను సర్పంచ్ ఎన్నికల్లో చంద్రప్ప ఇంటికి ఓటేయమని చెప్పాను. నేను సర్పంచ్ ఎన్నికలంటే మీ భవిష్యత్తు, మీ భవిష్యత్తు. ఇక్కడున్న ఎంతమంది అక్కలు, చెల్లెండ్లు, భర్తలు ఈరోజు పట్నంలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు? ఎంతమంది అవ్వల పిల్లలు బొంబాయి, దుబాయ్ పోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు? ఎందుకు పోవాలి మనం? మన అవ్వకి ఏదన్నా అయితే, అవ్వ మనమడు దుబాయ్లో ఉంటే వచ్చేలోపు ఏమవుతుందో తెలియదు, కడచూపు చూసే పరిస్థితి కూడా లేకుండా పోయింది. అట్లాంటి దరిద్రమైన పరిస్థితుల్లో మనం ఈరోజు ఉన్నాం. ఎందుకు మనకు ఆ పరిస్థితి? ఎందుకు మన దగ్గర ఉద్యోగాలు రావద్దా? మనం ఉద్యోగాలు మన దగ్గర చేసుకోవద్దా? ఈరోజు పోలేపల్లి అనేది హైదరాబాద్తో ధీటుగా అభివృద్ధి చెందబోతుంది. పోలేపల్లి అనేది చుట్టుముట్టు నియోజకవర్గాల్లో, చుట్టుముట్టు గ్రామాలు కాదు, చుట్టుముట్టు నియోజకవర్గాల్లో కూడా పోలేపల్లికి వచ్చి బతుకుతారు. మీ దగ్గర చాలా భూమి ఇంకా ల్యాండ్ అక్విజిషన్లో పోలేదు, మీ దగ్గరికే వస్తారు, మీ దగ్గరే వాళ్ళు ఇండ్లు కట్టుకోవాల్సి వస్తుంది, మీ దగ్గరే ఉండాల్సి వస్తుంది. ఈ ఏరియాలో అత్యధికంగా లాభపడే గ్రామం ఏదైనా ఉంది ఈ భూసేకరణలు అంటే పోలేపల్లి గ్రామం. ఎందుకంటే తక్కువ భూమి, ప్రభుత్వ భూమి పోయింది, వచ్చుడు మాత్రం ఎక్కువ నిధులు మీ ఊరికే వచ్చినాయి. ఎక్కువ ఎడ్యుకేషన్ హబ్లో చాలా ఇన్స్టిట్యూషన్ మీ గ్రామ శివార్లోనే వచ్చినాయి. ఎందుకు మనం ఏంది చదువుకునేది? మా అంటే ఇంజనీరింగ్ లేదా డాక్టర్. మన పిల్లలు ఇంజనీరింగ్ చదువుకోవాలంటే ఓ గీ పొలిమేరలో చదువుకోవాలి, మన పిల్లలు డాక్టర్ చదువుకోవాలంటే ఓ గీ పొలిమేరలోనే చదువుకోవాలి. మనకు పానం బాగాలేకుంటే పట్నం ఎందుకు పోవాలి? పట్నంలో ఉన్న ఉస్మానియా హాస్పిటల్ కంటే పెద్ద హాస్పిటల్ ఇక్కడ వస్తున్నది. పట్నంలో ఉన్న ఉస్మానియా హాస్పిటల్ కంటే పెద్ద హాస్పిటల్ ఇక్కడికి వస్తున్నది. ఇక మనం ఉద్యోగాలు చేసుకోవడానికి పోవాల్సిన అవసరం లేదు, మనం చదువుకోవడానికి పక్క ఊరు పోవాల్సిన అవసరం లేదు, మనం హాస్పిటల్కు పక్క ఊరుకు పోవాల్సిన అవసరం లేదు. అన్నీ మీ కాళ్ళ కాడికే వస్తున్నాయి కదా, అన్నీ మీ కాళ్ళ కాడికే వస్తున్నాయి. మీ పిల్లలు మీ దగ్గర ఉండి, ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, 2 సంవత్సరాల్లో మీ కుటుంబ సభ్యులు ఎవ్వరు వేరే ఊర్లలో పని చేయరు, వాళ్ళు ఇక్కడికే వస్తారు. 50,000 ఉద్యోగాలు వస్తున్నాయి ఈ ఊరికి, ఈ ప్రాంతానికి 50,000 ఉద్యోగాలు వస్తున్నాయి. దాంట్లో సర్పంచ్ మనోడుంటే నేను అవతల గెలుస్తున్నా, హకీంపేటలో నేను గెలుస్తున్నా, నేను నా ఊరికి పర్సంటేజ్ అడుగుతా, 50,000 ఉద్యోగాలు ఇస్తే నా ఊరికి ఎన్ని ఉద్యోగాలు ఇస్తావు? 10,000 ఉద్యోగాలు నా ఊరికి ఇయ్యని నేను సీఎంని నిలదీస్తా. ఆ రోజు మీ వ్యక్తి కూడా సర్పంచ్ ఉంటే, మీ వ్యక్తి సర్పంచ్ ఉంటే మీ సర్పంచ్ అడుగుతాడాడ, నా భూములు పోయినాయి కదా, వచ్చే 50,000 ఉద్యోగాల్లో నా యువతకే ఫస్ట్ ప్రాధాన్యత ఇయ్యి, నా నిరుద్యోగులకే ఉద్యోగం ఇయ్యి అని అడుగుతాడు. ఈ చంద్రప్ప ప్లేస్లో వేరే వాళ్ళు ఉంటే కట్ట కూడా ఎక్కనియ్యడు సీఎం. ఏమీ రాదు మీ ఊరికి. చంద్రప్ప ప్లేస్లో ఇంకొకరు ఉంటే నేనెందుకు ఇవ్వాలి అంటాడు. కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి ఉంటేనే మీ ఊరికి ఉద్యోగాలు వస్తాయి, మీ ఊరికి నిధులు వస్తాయి. నేను పక్కనే ఉంటా, నేను ఎట్లా గెలుస్తా, నేను ఎట్లా కొట్లాడతా, నా ఊరికి నేను తెచ్చుకుంటా. మీ ఊరికి కూడా నేను కొట్లాడాలి అన్నా నా పక్కన మీరు గెలిపించిన సర్పంచ్ అభ్యర్థి ఉండాల్సిందే. లేదంటే రేపు ముఖ్యమంత్రి అడుగుతాడు, ఓట్లేయలేదు కదా, సర్పంచ్ని గెలిపించలేదు కదా, పోలేపల్లికి ఎందుకు ఇవ్వాలి అంటాడు. ఏం సమాధానం చెప్పుకుంటాం అప్పుడు మనం? అంటే మీ పిల్లలు బొంబాయి నుంచి రావాలంటే, మీ పిల్లలు దుబాయ్ నుంచి పోలేపల్లికి వచ్చి ఉద్యోగాలు చేసుకోవాలంటే, మీ పిల్లలు ఎక్కడో మారుమూలకు పోయి చదువుకోకుండా ఇక్కడ చదువుకోవాలంటే, మీకు పానం బాగలేకపోతే గీన్నే పోయి చూపించుకునాలంటే చంద్రప్ప కోటేయాలి మీరు. చంద్రప్ప కోటేస్తేనే ఇవన్నీ సాధ్యమవుతుంది. నేను అడుగుతా, ఇంతకుముందు ర్యాలీగా వస్తుంటే అక్కడ వెంకటమ్మ ఇల్లు కనిపించింది, బ్యాగర్ వెంకటమ్మ అని అంట. నేను అడుగుతున్నా, ఈ దుర్మార్గులు ఈ 10 ఏండ్లలో ఒక్క ఇల్లు ఇచ్చిండ్రా పోలేపల్లికి? మీరు చెప్పండి ఎవరన్నా, ఒక్క ఇల్లు వచ్చిందా? ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? అన్ని సిరిసిల్ల, సిద్దిపేట అక్కడ కట్టుకున్నాడు. ఇప్పుడు పట్నమోడు వచ్చిండు, సన్యాసిగాడు పట్నం నరేందర్ రెడ్డి ఈడికి వచ్చిపోయిండు కదా, వాడిని అడగాల్సింది, ఎన్ని ఇండ్లు ఇస్తే పట్నం నరేందర్ రెడ్డి 10 ఏండ్లలో మా ఊరికి, 5 ఏండ్లు నువ్వే ఎమ్మెల్యేవు కదా, ఎన్ని ఇండ్లు ఇచ్చినావు అని చెప్పేసి ఆ వెంకటమ్మ ఇంటికాడికి చెవు పట్టుకొని గుంజుకపోయి వెంకటమ్మ ఇంటికాడికి గుంజుకపోవాల్సింది. ఇగో బ్యాగర్ వెంకటమ్మ ఇల్లు కట్టుకుంటున్నది చూడు, పేదది ఎంత మంచిగా, దాసరి వెంకటమ్మ ఇల్లు కట్టుకుంటుంది, ఎంత మంచిగా ఇల్లు కట్టుకుంటుంది అని చూపించాల్సింది. చెప్పండి, చెన్నై అని అంట, చెన్నై ఇట్లా 25 ఇండ్లేమో వచ్చేసినట్లున్నాయి ఈ ఊర్లో. 30 ఇండ్లు, 30 ఇండ్లు వచ్చినాయి. ఒక్క సంవత్సరంలో 30 వచ్చినాయి. 5 సంవత్సరాలు అధికారం మనది. 5 ఇంటూ 30, 150 కొత్త ఇండ్లు ఈ ఊరికి వస్తాయి. ఒక్క పూరి గుడిసె ఈ ఊర్లో కనిపిస్తుందా? ఒక్క పూరి గుడిసె ఈ ఊర్లో కనిపిస్తుందా? ఒక్క పూరి గుడిసె కనబడలేదు. మీకు ఎన్ని రేషన్ కార్డులు ఇచ్చిండు లాస్ట్ ఈ పోయిన 5 సంవత్సరాల్లో? ఒక్క రేషన్ కార్డు రాలే. కొత్త పిల్లలు పెళ్లి చేసుకొని వచ్చి కాపురం చేసుకుంటుంటే అదే అత్తకు రేషన్ కార్డు, కోడలకు రేషన్ కార్డు లేదు. అత్త కోడలు మంచిగా ఉంటే బాగానే ఉంటుంది, కానీ వాళ్ళిద్దరు మరి కొట్లాట వస్తే బియ్యం ఎవరు తీసుకునాలే? ఎవరు తీసుకునాలే? ఎవరికి రాదు. ఇప్పుడు చూసిండ్రా, రేషన్ కార్డు అడిగిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు వచ్చింది. ఎవరు రేషన్ కార్డు అడిగితే వాళ్ళకి రేషన్ కార్డు వచ్చిందా? ఇంకా మీకు కావాల్సిన ఇంకా రేషన్ కార్డులు వస్తాయి. ఏ గంట మీరు ఒక రోజు, ఒక్క రోజులో మీకు రేషన్ కార్డు వస్తుంది. మీకు రేషన్ కార్డు కావాలన్నా, మీకు ఇల్లు కావాలన్నా, మీ పిల్లలకు ఉద్యోగాలు కావాలన్నా, మీ పిల్లలు దుబాయ్కి వెళ్ళి పోలేపల్లి రావాలన్నా, మీ పిల్లలు పట్నం పోయి చదువుకోకుండా పోలేపల్లిలో చదువుకోవాలన్నా, మీ పిల్లలకు పానం బాగలేకపోతే ఇక్కడ పోయి చూపించుకోవాలన్నా చంద్రప్ప గెలవాలి, చంద్రప్ప గెలవాలి. మీరందరూ వచ్చి ముఖ్యమంత్రిని అడగరు కదా, నా ఊరికి ఇది కావాలని మీరు ఎవరు అడగరు కదా. మీ తరపున అడగాల్సింది ఎవరు? చంద్రప్పనే అడగాలి, చంద్రప్పనే అడగాలి. పాపం 2 సార్లు నిలబడి ఓడిపోయిండు.
రెండు సార్లు నిలబడి ఓడిపోయిండు. ఈసారి కూడా భయపడ్డాడు. నేనొల్లా నా దగ్గర అంత డబ్బులు లేవు, అవతల చాలా డబ్బులు ఉన్నోళ్ళు ఉన్నారు, నేను వాళ్ళని ఢీ కొట్టలేను అంటే, లేదు చంద్రప్ప, నువ్వు నిలబడాల్సిందే, రెండు సార్లు ఓడిపోయినావు నువ్వు, నీ మీద గ్రామస్తులకు సానుభూతి ఉంటుంది, ఖచ్చితంగా నువ్వు నిలబడు, నీలాంటి వాడు రేపు ముఖ్యమంత్రి పక్కన కూర్చుంటే, నీలాంటి వాడు రేపు ముఖ్యమంత్రి పక్కన కూర్చుంటే నీ యువత భవిష్యత్తు బాగుపడుతుంది, నీ అక్కా చెల్లెండ్లకు నువ్వేం కావాల్సి అది ఇవ్వగలుగుతావు అని చెప్పేసి ఒప్పించి మరీ చంద్రప్పని ఈరోజు బరిలోకి దింపినాం. చంద్రప్పని గెలిపించాల్సిన బాధ్యత మీ అందరిది ఉంది. నేను మళ్ళీ చెప్తున్నా, చంద్రప్ప గెలుపు అనేది మీ కుటుంబ తలరాతనే మారుస్తుంది. చంద్రప్ప గెలుపు అనేది 100% మీ పిల్లలు మళ్ళీ మీ కండ్ల ముందే బతికేలా చేస్తుంది. చంద్రప్ప గెలుపు అనేది ఖచ్చితంగా పోలేపల్లిని మరో హైదరాబాద్లా తయారు చేస్తుంది. ఎందుకంటే ఇక్కడి నుంచే రోడ్డు పోతుంది. ఇక ఆ రోడ్డు వస్తే మన తలరాతలు మారిపోతాయి. ఇక్కడికే కోట్లల్లో భూముల రేట్లు పెరిగిపోయినాయి. కారణం ఏంది? కేవలం ఇండస్ట్రియల్ పార్క్ రావడమే దానికి కారణం. సో పోలేపల్లి గ్రామ ప్రజలకు, ముఖ్యంగా నా అక్కలకు, చెల్లెళ్ళకు, అవ్వలకు చెప్తున్నా, మీరు ఆలోచన చేయండి. మీ భర్తలు చాలామంది హైదరాబాద్లో, దుబాయ్లో చేస్తుంటారు. వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇక్కడే దొరుకుతాయి. మీ కళ్ళ ముందే ఉంటారు వచ్చి. ఒక్క చంద్రప్ప ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే రేపు అక్కడ మీటింగ్ పెడతాం, ముఖ్యమంత్రి వస్తాడు, వచ్చే నెల ముఖ్యమంత్రి వస్తాడు అక్కడికి, అన్ని శంకుస్థాపనలు చేయడానికి ముఖ్యమంత్రి వస్తాడు. ముఖ్యమంత్రి వచ్చినప్పుడు కాంగ్రెస్ సర్పంచ్ ఉంటేనే పక్కన కూర్చుంటాడు. నేనుంటా ఎట్లాగో పక్కన, నేనుంటా ఎట్లా పక్కన హకీంపేట సర్పంచ్గా. చంద్రప్ప కూడా అక్కడ పక్కన ఉంటేనే పోలేపల్లికి ఏమైనా వస్తాయి. లేకపోతే ఇక మీ తలరాతను మీరే నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. ఖచ్చితంగా మీరందరూ చంద్రప్పకు ఓటేసి చంద్రప్పను గెలిపించి మీ తలరాతను, పోలేపల్లి తలరాతను మార్చుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మన కొడంగల్కు ఈరోజు ఎమ్మెల్యేగా ఉండడం మన పూర్వజన్మ సుకృతం అని నేను చెప్తా. ఎందుకంటే నేను చిన్నగున్నప్పటి నుంచి చూస్తుంటే మన ప్రాంతం నుంచి కొన్ని వందల మంది బొంబాయికి, హైదరాబాద్కు, పూనాకు పోయి పొట్ట చేతిలో పట్టుకొని ఏ అడ్డా మీద చూసినా మన ప్రాంతం వ్యక్తులు ఉండేది. అటువంటి ప్రాంతానికి ఈరోజు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ ప్రాంతంలోకి పరిశ్రమలు రావాలి, ఈ ప్రాంతానికి నీళ్లు రావాలి, ఈ ప్రాంతానికి నిధులు రావాలి, ఈ ప్రాంతానికి సిమెంట్ ఫ్యాక్టరీలు రావాలి, ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ కారిడార్ రావాలని చెప్పి కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ఈరోజు మన దగ్గర అభివృద్ధి చేస్తున్నాడు. దీన్ని అందరినీ మీరు గుర్తుపెట్టుకొని ఓటేయాల్సిన అవసరం ఉంది. గత 30-40 సంవత్సరాలుగా ఎంతో మందికి ఓట్లేసిండ్రు. ఈ ఒక్కసారి దయచేసి మీ అందరికీ పాదాభివందనం చేసి నేను చెప్తున్నా, మన గ్రామ భవిష్యత్తు మారాలన్నా, మన బిడ్డల తలరాతలు మారాలన్నా మీరందరూ ఒకసారి చంద్రప్ప గారి ఉంగరం గుర్తుకోటి ఓటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించండి. చంద్రప్పతో పాటు 10 మంది వార్డు మెంబర్లు ఉన్నారు మనకు. 10 మంది వార్డు మెంబర్లను కూడా మనము భారీ మెజార్టీతో గెలిపించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న గారికి, తిరుపతి రెడ్డి అన్న గారికి గిఫ్ట్గా ఇస్తాం. ఈ రకంగా మనము చేసినట్లయితే ముఖ్యమంత్రి గారు కూడా మనకు కొన్ని వందల కోట్ల నిధులు ఇస్తాడు. మీరు చూసిండ్రు గతంలో పోలేపల్లిలో చూస్తే ఒక్కనికి ఒక దళిత బంధు రాలేదు, ఒక్కనికి ఒక డబుల్ బెడ్రూమ్ రాలేదు. కానీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 30 ఇండ్లు ఈరోజు మన ఊరుకు మంజూరు చేసిండ్రు. మీరు మళ్ళొక్కసారి సర్పంచ్ అభ్యర్థిగా గెలిపిస్తే ఇక 100 ఇండ్లన్న తీసుకొని వచ్చి పోడంపల్లిలో ప్రతి పేదవానికి ఇల్లు లేకుండా మేము ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. వీటితో పాటు ఇంకా అనేక సంక్షేమ పథకాలు వస్తాయి. చూసిండ్రు, ఇందాకనే ఒక ఆయన వచ్చిండు పట్నం నుంచి, కొత్త బిచ్చగాడు నరేందర్ రెడ్డి వచ్చిండు, మాజీ ఎమ్మెల్యేనంట ఆయన. వస్తే ఆయన అంట 20 మంది కూడా లేరు. ఆయన గురించి మీరు చూసిండ్రు గతంలో నన్ను నరసింహని తీసుకొని పోయి హస్నాబాద్ దగ్గర ఒక తోటలో చంపడానికి ప్రయత్నం చేసిండు ఆ వ్యక్తి. మీ అందరి దయ, పోలేపల్లి ఎల్లమ్మ దీవెనలు, మా హనుమంతుల దీవెనలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు మేము బతికి వచ్చినాం. కాబట్టి అటువంటి వ్యక్తులు, బలపరిచిన వ్యక్తులకు ఓట్లు వేయకండి. రేవంత్ అన్న గారు కూడా 15 ఏండ్లుగా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉండి ఏ రోజు దౌర్జన్యం చేయలేదు, ఏ రోజు గుండాయిజం చేయలేదు. ఎంతసేపు ఇక్కడ బిడ్డల బతుకులు మారాలని పనిచేసిండు. కాబట్టి మీరు మళ్ళొక్కసారి కళ్ళబొల్లు మాటలకో కోటర్కో ఇంకెవడో పైసలు ఇస్తే తీసుకోండి వద్దనం, కానీ పేదవాడు, గరీబోడు, ఆపదంట సాపదంట మీ వెనకాల ఉంటాడు, మనతో పాటు కలిసి నడిచినటువంటి వ్యక్తి. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం చేస్తున్నా. చంద్రయ్య గారి ఉంగరం గుర్తుకు ఓటేయాలని, ఓటేసి గెలిపించాలి. మా అక్కలు అందరు మాటిస్తుండ్రా? ఒక్కసారి అందరు చేతెత్తుండి. ఉంగరం గుర్తుకు ఓటేస్తారా? అందరు దయచేసి ఓటేసి భారీ మెజార్టీతోని, మేము అనుకుంటున్నాం ఇప్పటికే ఒక 300-400 మెజార్టీ వస్తుంది అని అనుకుంటున్నాం. ఇంకా రామకృష్ణ అన్నకు వచ్చినటువంటి మెజార్టీని దాటి కూడా గెలిపిస్తారని మరొకసారి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా.
హలో.
గ్రామ ప్రజలందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఈ గ్రామానికి విచ్చేసిన నరసింహన్న గారికి పోలేపల్లి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. చాలా రోజులుగా ఎన్నోసార్లు చాలామంది యువకులము ఈ గ్రామ అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం గడిచిన 10 సంవత్సరాలు ఏదో ఒక రోజు మన నాయకుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాడా, మన బతుకులు మారవా, మనకు అవకాశం రాదా, ఎవడో సిరిసిల్లనో సిద్దిపేటనో పులివెందులనో ఈ నియోజకవర్గాలే అభివృద్ధి చెందుతాయా, మన నియోజకవర్గానికి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి ఈ ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం ఉందా లేదా అని ఎక్కిరించే వాళ్ళు, మన ప్రాంతానికి రైల్వే లైన్ వస్తుందంటే ఎక్కిరించేవాళ్ళు, సిమెంట్ పరిశ్రమలు వస్తాయంటే హేళన చేసేవాళ్ళు, అదేవిధంగా ఇంజనీరింగ్ కళాశాల వస్తుందంటే హేళన చేసేవాళ్ళు.
ఈ విధంగా ఎన్నో అవమానాలని చూసినాం. మీ బిడ్డలుగా చాలామంది యువకులం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం చాలామంది యువకులం కొట్లాడినాం. పేగు తెంచుకొని, కడుపు మార్చుకొని, జేబులో ఒక రూపాయి ఉన్నా లేకున్నా, ఈరోజు ఏదో ఒక రోజు బంగారు భవిష్యత్తు మన తలరాతలు, ఈ కొడంగల్ బిడ్డల భవిష్యత్తు మారుతుంది. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఏదో ఒక రోజు ఈ ప్రాంతానికి ముఖ్యమంత్రి అవుతాడు. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలకు పరిశ్రమలు వస్తాయి, కంపెనీలు వస్తాయి, education, medical college, junior college, ఈ విధంగా అన్ని రకాలైనటువంటి సదుపాయాలు వస్తాయి. ఈ బిడ్డలందరి బతుకులు మారుతాయంట అని చెప్పి ఎన్నోసార్లు కొట్లాడ్డాం, ఎన్నో వివక్షలకు కూడా గురైనాం. దయచేసి ఆలోచన చేయండి. ఎన్నికల సమయంలోనే రాజకీయాలు చేసి ఎన్నికల తర్వాత మీ అవసరాలను కూడా తీర్చడానికి కూడా వాళ్ళకు చేతగాని పరిస్థితులలో ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వం మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈరోజు మీరు వేసే ఓటు వాళ్ళ ఎదుగుదలకు ఉపయోగపడతా తప్పిస్తే వాళ్లకు ఏ గ్రామానికి అభివృద్ధికి ఉపయోగపడదు. మీరు ఆలోచన చేసుకోవాలి. తన స్వలాభం కోసం మేము గెలిచి ఇంకో దాంట్లో పోతాం, ఇంకో దాంట్లో పోతాం అంటే ఏడికి పోతాం? ఈడ లేమా మేము? మేమైతే ఉన్నాం కదా ఈడ. చంద్రయ్య వేరే పార్టీ, కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపినటువంటి తిరుపతి రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు బలపరిచినటువంటి అభ్యర్థికి సంపూర్ణమైన మద్దతు మీరు తెలపండి. కొన్ని కొన్ని కుటుంబం అన్నాకనే కొన్ని కొన్ని లోటుపాట్లు ఉంటాయి. ఎవరు పర్ఫెక్ట్ కాదు ఇక్కడ, అందరిలో ఏదో ఒక లోపం ఉంటుంది. దయచేసి వాటిని ప్రామాణికంగా పెట్టుకొని మన కార్యకర్తలు కానీ నాయకులు కానీ మనసులో ఏమన్నా ఉంటే జరిగిన పొరపాట్లకు అన్నిటికీ మనమంతా క్షమాపణ కోరుకొని, ఎవరి మనసుకు వాళ్ళే క్షమాపణ కోరుకొని, దయచేసి కలిసికట్టుగా పనిచేసి చంద్రప్పని గెలిపించి తిరుపతి రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి పోలేపల్లి గ్రామం తరపున బహుమానంగా ఇస్తామని తెలియజేస్తూ, ఎన్నో వందల కోట్ల రూపాయలు మన గ్రామానికి ఇచ్చిండు. ఎడ్యుకేషన్ హబ్బు రాష్ట్రంలోనే ఒకే ఒక్క సైనిక్ పాఠశాల వస్తే అది మన గ్రామానికి ఇచ్చిండు ముఖ్యమంత్రి గారు. వందల కోట్ల రూపాయలు ఇచ్చి ఈరోజు మన అభివృద్ధి చేస్తున్నాడు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మరొక్కసారి చంద్రప్ప గారిని ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపియాలని ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నరసింహాన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. పాట పాడతావు, సింగర్ని మాట్లాడు.
గ్రామ మా అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, మరి మామలు కానీ నన్ను నా ఉంగరం గుర్తుకు ఓటేసి, నేను గతంలో కూడా రెండుసార్లు ఊరు కొరకే పోరాట, నేనైతే నా సొంత లాభాల కొరకు ఎన్నడూ కూడా నేను పని చేయలేదు. నేను అందరి కొరకు ఏది ఆపద ఉన్నా కూడా ఏ రాత్రి అయినా అన్న పోదామంటే వచ్చిన, నన్ను మీద అనేక బదనాలు చేసి, అది చేసి, వాళ్ళు చేస్తే ఏం చేస్తాడు, వీడేస్తే వాళ్ళెంట పోతారు, ఇది చేస్తే అది చేస్తాడు అని చెప్పడం జరుగుతుంది. ఎవరు ఏదైనా చెప్పినా నేనైతే మీ చేనుల కాడికి వస్తుంది, మీ ఇంటి కాడికి వస్తుంది. ప్రతి ఒక్క అక్కకు, అన్నకు, ఒక మామకు అందరికీ నా గురించి అంటే ఏందో తెలుసు. మీరు ఎప్పుడు ఎల్లవేళలా మీ వెనకాల ఉంటానని నేను మాటిస్తున్నా హనుమాన్ సాక్షిగా. మీ అందరు నాకు ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని నా మనసు పూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి మా నరసింహారెడ్డి గారు, మా తమ్ముడు, చాలా సీఎంకు దగ్గర సన్నిహితుడు, మాకు ఎల్లవేళలా దగ్గర ఉండేటోడు. ఇక ఎక్కువ అందరు చెప్పి నేను ఎక్కువ చెప్పదలుచుకుని లేదు. మా తమ్ముడు కొంతమంది ఇక్కడ యువత పిల్లలు, ఆయన పరిచయం లేని వ్యక్తులు కూడా ఇంటి దగ్గరికి పోయినరు. ఇంటి దగ్గరికి పోయినప్పుడు మేము కోచింగ్ సెంటర్, కోచింగ్ పోలీస్ దాని కొరకు ట్రైనింగ్ తీసుకున్నాలే అదే అంటే ఒకటే మాట చెప్పిండు. ఆ రోజు పార్టీలు, నీ పార్టీ ఎవరు, నీవెందుకు వచ్చినావు, నీవేంది అని ఒక్క మాట కూడా అడగకుండా మీరు ఏ యూనివర్సిటీలో జాయిన్ అవుతున్నారు, మీకు ఎంత డబ్బులు అవుతాయి అని చెప్పడం జరిగింది. ఇది యువతకు సందేశం. అయితే నాయకుడు అనేటి వాడు అట్లాంటి వాడు ఉండాలి. ఒక పార్టీ ఇదో అది కాదు, ఆదుకునే రకంగా ఉండాలి. అయితే ఆ రోజు ఆ ఇన్స్టిట్యూట్కి మీకు ఎంత డబ్బులు పడుతుందామండి, 1,50,000 అయితే ఆ 1,50,000 మీరు చదువుకోరే కదా, చేలో నడవండి. ఇప్పుడు పార్టీలకు అతీతంగా చేసే వ్యక్తులు కూడా ఉంటారు. ఆ విధంగా మన పార్టీలకు అతీతంగా కాదు, అభివృద్ధికి సహకరించుకొని మాకు తమ్ముడు కూడా సన్నిహితంగా ఉంటాడు. ఎల్లవేళలు ఏం కావాలంటే కూడా అందుకునే పనులు ఉన్నాయి. దానికి మన అంత లీడర్ కూడా దానికి సపోర్ట్ ఉన్నారు. కాబట్టి ఇండ్లు ఒకటే కాదు, ఇండ్లు అవి కాదు, ఇండ్లు కాదు, ఏమనుకుంటే అవి వస్తాయి. మోరి అనుకుంటే మోరి, మేమే గతంలో తిరిగేటప్పుడు ఒక మోరి కావాలంటే ఒక 2 ఏళ్ళు తిరిగేటోళ్ళం. మాకు ఆ కేరిక మాట ఇచ్చినాం, ఆడ మోరి కావాలి, అది తప్పకుండా చేయాలి అంటే మేమే కాగితాలు పట్టుకొని తిరిగితే అది ఎప్పుడో 3వ సంవత్సరంలో వస్తుండే. ఇప్పుడు పేపర్ పెట్టేస్తే అదే కాడ ఆఫీసు వెంకటరెడ్డి సార్ అని ఉంటాడు, పేపర్ పెట్టేస్తే తెల్ల మీకు ఏం కావాలి, పోలేపల్లికి ఏం కావాలి తీసుకుపోండి అనే స్థాయిలో ఉన్నది. కాబట్టి అభివృద్ధి అనేది మనం అందరం కలిసి చేసుకుందాము, ఏ ఒక్కరిది కాదు. ఏం కావాలంటే మేము చేయనికే రెడీ ఉండము. ఒకసారి మేము ఎవరికైనా మాట ఇచ్చినామంటే మేము మీ పార్టీలకు అతీతంగా పార్టీ కదా ఇట్లా అట్లా అని మేము మాటము, ఎవరైనా వచ్చి పని చేసుకోవచ్చు, ఆ విధంగా ఉంటుంది. కానీ మీరు వేరే పార్టీనో ఏదో చేసి మేము ఎవరిని ఉద్దేశించి కాదు, అన్ని పార్టీలకు అతీతంగానే ఉంటాము. మేము అభివృద్ధికి సహకరించి పని చేయండి. అది ఒకటే ఉంగరం గుర్తు కొట్టేసి చంద్రపూర్ ఒక్కసారి గెలిపిద్దాము. అది మేమే ఓడగొట్టి మా టైంలో ఈరోజు గెలిపిద్దాం అనుకుంటున్నాము. అది పెద్ద మనిషే చెప్పిన మాట. ఈరోజు కష్టపడ్డాడు, ఆ రోజు పార్టీలో పనిచేసిండు, ఈరోజు పార్టీలో ఉన్నాడు, అన్నీ చేసిన కాబట్టి ఆయనకు వెళ్ళి ఒకసారి గెలిపిద్దామని అందరినీ చూసినాం. ఒకసారి మమ్మల్ని గెలిపించిండ్రు, వేరే వాళ్ళని గెలిపించారు. ఆయనను ఒకసారి చూద్దాం, ఆయన అభివృద్ధి చేస్తాడా చేయడా, ఏం చేస్తాడో ఒకసారి చూద్దాం. అది దృష్టిలో పెట్టుకొని చంద్రప్ప కోటేసి ఉంగరం గుర్తు కోటేసి చంద్రప్ప భారీ మెజార్టీతో గెలిపిద్దాం. అదేందో నరసింహారెడ్డి తమ్మునికి గిఫ్ట్గా ఇచ్చి పంపిద్దామని మా ఆశ. ఇంతటితో ముగిస్తాను.
గ్రామ ప్రజానీకానికి ఈరోజు ఈ సమావేశం అంతా గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా సమావేశం కావడం జరిగింది. ఇంతవరకు ఏ ఎన్నికలు జరిగినా గ్రామ ప్రజలకు ఎన్నికల్లో నిలబడ్డ అభ్యర్థి వాగ్దానాలు ఇవ్వడము, ఏం చేస్తా అని మునుముందు ఏం చేసేదో చేయడం అనేది చెప్పేవాడు. కానీ ఈరోజు అలా కాదు. చేసిన అభివృద్ధిని చూస్తూ ఓట్లు అడుగుతున్నాం. అభివృద్ధి జరిగింది, ఇంకా జరగవలసింది చాలా ఉంది. ఈరోజు ఎలాంటి పొరపాట్లు చేసి తప్పటడుగులు వేసినా అభివృద్ధికి ఆటంకం కలిగించిన వాళ్ళం అవుతాం. గత స్వాతంత్రం వచ్చిన నాటి నుండి కూడా గ్రామాభివృద్ధి ఇంతగా జరగలేదు. ఈ 2 సంవత్సరాల లోపల చాలా అభివృద్ధి జరిగింది. ఇక రాబోయే కాలంలో ఇంకా అభివృద్ధి జరుగుతుంది. మన పిల్లలు 10వ తరగతి అయిపోయిందంటే చదవడానికి వందల కిలోమీటర్లు పోవాల్సిన పరిస్థితి ఉండేది. మేము కూడా చదువుకున్నాం, వికారాబాద్, హైదరాబాద్ ఎక్కడెక్కడనో వెళ్ళాల్సి వచ్చింది. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషనల్ హబ్నే మన ఊరికి తెస్తున్నాడు. అంటే హైదరాబాద్లో ఉన్న వ్యక్తులు కూడా మన దగ్గరకు వచ్చి చదువుకోవాలి. ఎలా ఉండాలి నియోజకవర్గం అంటే మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాను, కోడంగల్ నా యొక్క గుండెకాయ అని చెప్పి గుండెల మీద చెయ్యేసుకొని మన మీద అభిమానంతో ఇక్కడ ఉన్న పనులన్నీ చేస్తున్నాడు. భూములు కోల్పోయినాడు చాలామంది ఈడున్నారు. భూములు కోల్పోయిన వాళ్ళు చాలా బాధపడ్డారు. ఈ ఊరు నుండి 5 ఓట్లు కూడా పోవు, కాంగ్రెస్ మమ్మల్ని చాలా నష్టం చేసింది అన్నారు. కానీ ఈరోజు అదే కోల్పోయిన రైతులే ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారు. అభివృద్ధిని చూసి అభివృద్ధికి ఓటేయమని కోరుతున్నాము. అలాగే ఇంకొక 2-3 సంవత్సరాల లోపల హైదరాబాదుతో కూడా పోలేపల్లి పోటీ పడుతుంది. రాష్ట్రం కాదు, పోలేపల్లి హైదరాబాద్తో పోటీ పడుతుంది. హైదరాబాద్లో లేనంత వెడల్పైన రోడ్లు, ఆ వసతులు, మరి భూములు కోల్పోయిన వారికి ఇచ్చే ప్లాట్లు, ఆ ప్లాట్ల లోపల ఉండాల్సిన వసతులు అన్నీ తయారవుతున్నాయి. కాబట్టి ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా ఉంగరం గుర్తు కోటేసి చంద్రయ్యను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే మనకు కూడా మంచి అవకాశం ఉంటుంది. దీన్ని చేజారగొట్టుకోకుండా మెజారిటీతో గెలిపించి ఆశీర్వదిస్తారని కోరుతూ ముగిస్తాను.
కాబట్టి ఆయన అభివృద్ధిని చూసి ఈ పార్టీలోకి రావడం జరిగింది. మీరందరూ పోయినసారి నన్ను అఖండ మెజార్టీతో గెలిపించారు. ఈసారి కూడా మన చంద్రప్పని ఉంగరం గుర్తుకేసి నాకన్నా ఎక్కువ మెజార్టీతో గెలిపించగలరని మనవి చేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు మనము అభివృద్ధి చెప్పడం కాదు, కనిపిస్తుంది మన కళ్ళకు. ఎటు చూసినా ఎటు చూసినా కనిపిస్తుంది. ఒకటి చెప్ప, ఒకరు చెప్పడం కాదు, అది ఇది అని మీ అండ మన మీ దగ్గరనే ఉంది, అన్నీ కనిపిస్తున్నాయి. అటు చూసినా ఇది ఈరోజు ఇంకో 5 సంవత్సరాలకు పోలేపల్లి కాదు, ఇదో షాద్ నగరు, మన మహబూబ్ నగరు, వికారాబాదు ఆ స్థాయిలో ఎలా ఉంటో ఆ స్థాయి వరకు వస్తుంది. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. వేరే వాళ్లకు డబ్బులకు దీనికి చేసి విజయకండి. చంద్రబాబు ఈరోజు చాలా ఇద్దరు చాలా పేదవాడు, డబ్బులు లేవు ఆయన దగ్గర. కానీ మీ అందరూ అలాంటి ఉద్దేశం పెట్టుకోకుండా అభివృద్ధికి ఓటేయగలరని కోరుకుంటూ మీ అందరితో సెలవు తీసుకున్నాను. జై హింద్.
1,00,000 రూపాయలు తీసుకురావాలంటే ఎన్నో దండాలు పెడితే తప్ప 1,00,000 రూపాయలు మన ఇంటికి వచ్చేది, మన ఊరికి వచ్చే రావడానికి చాలా కష్టాలు, చాలా దండాలు పెట్టేది. ఇప్పుడు మన నాయకుడు కోడంగల్ నుంచే మన నాయకుడు రేవంత్ అన్న గారు ఎమ్మెల్యేగా గెలిచి ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆయనను అడిగితే చాలు కోరిక ఎటువంటిదైనా తీర్చడానికి ఆయన రెడీగా ఉన్నాడు. దయచేసి మన గ్రామానికి తక్కువలో తక్కువ 100 కోట్ల నిధులు రావడం జరిగింది. ఇవి చాలా తక్కువ మనకు. మన గ్రామం అభివృద్ధి కొరకే ఈ 100 కోట్లు వచ్చాయి. మరి మన దగ్గరలో ఉన్న ఎడ్యుకేషన్ హబ్ అంటే స్టేట్లో 1-2 మాత్రమే ఉంటాయి. దయచేసి అంత పెద్ద ఎడ్యుకేషన్ హబ్కు 700-800 కోట్లు నిధులు రావడం జరిగింది. మరి ఇదంతా మన అన్న మనకిచ్చిన మన భూములు కోల్పోయిన వారికి ఇదొక గిఫ్ట్ లాగా ఆయన మనకు ఇవ్వడం జరిగింది. చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. దయచేసి మీ అందరికీ పెద్దవాళ్ళు మాట్లాడదుంది. దయచేసి మన అన్న నరసింహారెడ్డి అన్న గారు వచ్చారు. మరి అదేవిధంగా రామకృష్ణ రెడ్డి గారు, మరి కుమారస్వామి గారు, వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను మాకు అందరు సహకరించినందుకు. దయచేసి మీ అందరికీ పేరు పేరున పాదాభివందనలు చేసుకుంటున్నాను. దయచేసి ఈ అభివృద్ధి కార్యక్రమానికి సహకరించండి. గతంలో మనకి ఇంత అవకాశం లేదు. ఎవరో వస్తే మరి మనకు ఎవరో ముఖ్యమంత్రి పక్కల కూకుంటే మనకు ఎట్లా తీర్చుకుంటాం? మనమంతా వెనుక ఉంటాం, ఆపొద్దు. ఎవరో వచ్చి ముందర ఊకుంటాడు. దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. మన ముఖ్యమంత్రి ఉన్నాడు, కష్టపడి గెలిచిపించుకున్నాం. మనం ముందల సీట్లో ఉండాలి, మన నాయకుడు ముందలు ఉండాలి. మనకు ముందుగల మనకి ఏదైనా ఉపాధి కలగాలంటే దయచేసి మనం ఉంగరం గుర్తుకు ఓటేసి, మరి చంద్రయ్య గారు కూడా గతంలో 2 సార్లు ఓడిపోయిండు. దయచేసి ఆయనను దీవించి పెద్ద మనస్సుతోటి ఆ చంద్రయ్యని కూడా ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా నేను చాలా చాలా పనులు మన ఊరికి రావడానికి మరి మీరందరూ తోడ్పడతారని చెప్పి అందరికీ ఈ సభాముఖంగా అందరికీ పాదాభివందనలు తెలియజేసుకుంటున్నాను.
ఇడేం ఇక్కడ పుట్టిన అవి బోధులే చెప్తాడు. ఇక ఏం చేయడు. మేము బాగా దాస పెట్టుకుని ధన్యవాదాలు చేస్తున్నాం. బాగా దాస పెట్టుకోండి మంచిగా. 10 ఏళ్ళు తిప్పలాడు. నా బిడ్డ పెళ్ళి అయి 10 ఏళ్ళు అవుతున్నది, ఇదివరకు రాలేదు. పుట్టి మాటలే చెప్తాడు.
ఈ కార్యక్రమానికి.